నమస్కారం అండి. ఈరోజు మనం కన్యారాశి వారి గురించి తెలుసుకుందాం. ఆహా అదృష్టం అంటే కన్యారాశి వారిదే. జూన్ నెల మొదలు వీరికి కలలో కూడా ఊహించని పరిణామాలు. 1 కాదు 2 కాదు, ఏకంగా 5 ఏళ్ల పాటు ఎదురు లేదు. అసలు కన్యారాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకోబోయే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరైతే మన వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోయి అసలు కన్యరాశి వారికి ఎలా ఉండబోతుంది, వీరికి 5 ఏళ్ల పాటు ఎటువంటి అదృష్టం పట్టబోతుంది అన్న విషయాన్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసి క్లియర్గా అయితే తెలుసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసి కన్యరాశి వారి పూర్తి జాతక వివరాలను చూసేద్దాం. ఉత్తర ఫాల్గుని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు మరియు చిత్త నక్షత్రపు 1, 2 పాదాల్లో జన్మించిన వారు కన్యరాశికి చెందుతారు. కన్యరాశికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో కన్యరాశి ఆరవది. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని, జ్యోతిష రాశి అని చెబుతోంది. ఈ రాశిలో జన్మించిన వారు ఎక్కువగా పొడవుగా కాక పొట్టిగా కాక మధ్యస్థమైనటువంటి ఆకారాన్ని కలిగి ఉంటారు. కన్య రాశి వారు దేన్ని అంత సులభంగా వదలరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశివారు ముఖ్య లక్షణం ప్రతిదాన్ని అనుమానించటం. ఈ అలవాటు వీరికి జన్మతః వచ్చిన సహజ లక్షణం. ఏ విషయంలోనైనా విచక్షణ ఉపయోగిస్తారు. కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనబడకుండా దాచుకుంటారు. కన్యరాశి వారి మనసులో అనుమానం ఉన్నప్పటికీ ఎదుటి వారికి మాత్రం అది తెలియదు. ప్రతి విషయాన్ని మనసులోనే అంచనా వేస్తారు. గురుడు ఈ రాశి నుంచి 8వ స్థానం నుంచి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీరు ఆరోగ్య ప్రయోజనాలు పొందనున్నారు. ఇటీవల కుటుంబంలో ఏర్పడిన విభేదాలు కారణంగా మీరు మానసికంగా ఒత్తిడికి కలగవచ్చు. మీ పెండింగ్ సమస్యలన్నింటినీ పరిష్కారం లభిస్తుంది. ఈ కాలంలో మీకు డబ్బు తిరిగి పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రాశి నుంచి శని 6వ స్థానం నుంచి రవాణా చేయనున్నాడు. ఈ సమయంలో కన్యరాశి వారికి సానుకూల ఫలితాలు రానున్నాయి. ఉద్యోగాలకు మెరుగైన ఫలితాలు వస్తాయి. ఏడాది పొడవునా శత్రువులను మిమ్మల్ని ఏం చేయలేరు. మీరు బ్యాంక్ రుణాలు తిరిగి చెల్లించడంలో విజయం సాధించవచ్చు. కొన్ని పాత వ్యాధుల నుంచి ఉపశమనం పొందుతారు.
గ్రహాలకు రాజుగా పరిగణించే సూర్యుడు గురుడితో కలిసి సంచారం చేయనున్నాడు. ఈ రాశి నుంచి 8వ స్థానంలో ఈ కలయిక జరగనుంది. ఈ సమయంలో విపరీత రాజయోగం కారణంగా కన్యరాశి వారికి విశేష ప్రయోజనాలు కలుగనున్నాయి. విదేశాల్లో పనిచేసే వారికి ప్రమోషన్ లభించే అవకాశం కూడా ఉంది. ప్రభుత్వ ఉద్యోగాలలో పనిచేసేవారు పదోన్నతి పొందుతారు. గ్రహాలకు అధిపతి అయిన అంగకారుడు అనగా కుజుడు శత్రువుగా పరిగణింపే శని కుంభరాశిలో ప్రవేశించి అక్కడే సంచారం చేయనుంది. ఈ రాశి నుంచి 6వ స్థానంలో శని కుజుడు కలయిక జరగనుంది. ఈ సమయంలో కన్యరాశి వారు కొంత జాగ్రత్తగా ఉండాలి. మీ శత్రువులు మీకు వ్యతిరేకంగా కానీ రహస్య ప్రణాళికలు రూపొందిస్తారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టే కుట్రలు చేయవచ్చు. మీ అప్పులు కూడా పెరగవచ్చు. శని కుజుడు సంచారం వల్లే మీరు ఎవరి దగ్గర అప్పులు తీసుకోకూడదు, వారికి డబ్బు ఇవ్వకూడదు. రాహువు ఈ రాశి నుంచి 7వ స్థానంలో సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీకు ప్రతికూల ఫలితాలు రానున్నాయి. అయితే వ్యాపారంలో కొత్త పురోగతి మార్గం సులభమవుతుంది. మీ వైవాహిక జీవితంలో సమస్యలు రావచ్చు. మీ జీవిత భాగస్వామితో ఎలాంటి వాగ్దానం చేయాల్సిన అవసరం లేదు. మీ భాగస్వామ్యంతో ఏదైనా పని చేయించాలనుకుంటే ఆలోచనాత్మకంగా కొనసాగాలి. ఈ రాశి నుంచి శుక్రుడు మీనరాశిలోకి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో రాహువు శుక్రుడు కలయిక జరగనుంది. ఈ కారణంగా మీ దాంపత్య జీవితంలో కొంత ఇబ్బంది ఉండవచ్చు. మీ కోరికలు పెరిగే అవకాశం ఉంది. ఇతర వ్యక్తుల జోక్యంతో మీ వైవాహిక జీవితం ఇబ్బందుల్లో రావచ్చు. కేతువు సంచారం వల్ల కన్యరాశి వారికి మతపరమైన రంగాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఈ కాలంలో మీరు మతపరమైన ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. ఆధ్యాత్మిక మీ జీవితంలో ప్రవేశించే అవకాశం ఉంది. కేతువు ప్రభావంతో సీజనల్ వ్యాధులు రావచ్చు. కాబట్టి మీరు ఆరోగ్యంపై శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. మీ ప్రేమ సంబంధాల విషయాల్లో కొంత ప్రతికూలంగా ఉంటుంది. శని రాహువు గ్రహాల ప్రభావంతో మీరు కుటుంబ సభ్యులతో ఇష్టం లేని ప్రేమ వివాహం చేసుకునే అవకాశం ఉంది. మీ వైవాహిక జీవితంతో కొంత విభజన ఉండవచ్చు. మీరిద్దరూ ఒకరి భావాలు మరొకరు గౌరవించుకుంటూ ముందుకు సాగితే చాలా మంచిగా ఉంటుంది.
ఈ రాశి వారికి కెరియర్, వ్యాపారం పరంగా గొప్ప ప్రయోజనాలు కలుగనున్నాయి. మీ కెరియర్ పురోగతి సాధించుకునేందుకు అవకాశాలు పెరుగుతున్నాయి. వ్యాపారాల్లో మంచి గుర్తింపు లభిస్తుంది. మీరు అంకిత భావంతో పనిచేస్తే మీరు పట్టిన పెట్టుబడి మంచి దిగుబడి వస్తుంది. అయితే తొందరపాటు నిర్ణయాలకు దూరంగా ఉండాలి. పోటీ పరీక్షల్లో మెరుగైన ఫలితాలు వస్తాయి. కన్యరాశి వారికి రాహువు, కేతువు గ్రహాల ప్రభావంతో ఆరోగ్యపరంగా ప్రతికూల ఫలితాలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ కాలంలో మీరు బయట ఆహారాన్ని తగ్గించాలి. వైరల్ వ్యాధులు, నరాల సంబంధించిన వ్యాధులు, ఇతర రోగాలతో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. చూసారు కదండి కన్యరాశి వారికి ఎలా ఉండబోతుందో. ఇప్పుడు వీరు చేయవలసిన కొన్ని జాతకపరమైన పరిహారాలను కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. కన్యరాశి వారికి ఉత్తర, దక్షిణ దిక్కులు బాగా యోగిస్తాయి. కుజ దశలో రవాణా, వ్యాపారము కలిసి వస్తుంది. విష్ణు ఆధారణ, గణపతి ఆధారణ వలన కన్యరాశి వారు అనేక సమస్యలను అధిగమించవచ్చు. కన్యరాశి ఉత్తర నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్ష లేదా ద్వాదశ ముఖి రుద్రాక్ష ధరించాలి. హస్త నక్షత్రం వారు ద్విముఖి రుద్రాక్ష ధరించాలి. చిత్త నక్షత్రం వారు త్రిముఖి రుద్రాక్షను ధరించాలి. ఇలా ధరించడం వల్ల శుభ ఫలితాలను పొందుతారు. ఈ రాశివారు అదృష్ట రంగు ఆకుపచ్చ, తెలుపు, పసుపు మరియు ఉదా రంగులు. ముఖ్యంగా తెలుపు రంగు, ఆకుపచ్చ రంగు దుస్తులను ధరించిస్తే అనుకున్న కార్యాలు నెరవేరుతాయి. చూశారు కదండి కన్యా రాశి వారు చేయవలసిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.